పాజిటివ్ మైండ్కి నెగిటివ్ మైండ్కి తేడా ఏంటో తెలుసుకుందామా? ఉదాహరణకి ఒక లవ్ జంట ఒక గదిలో తలుపులు వేసుకొని వాళ్ళ బాధేదో వాళ్ళు పడుతూ ఉంటారు. ఈ బయట అనుకునే ఈ నెగిటివ్ మైండ్ వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? వాళ్ళ ఫస్ట్ ఆలోచన తప్పుడు సైడే ఆలోచిస్తుంది. అంటే అన్నీ అయిపోయాయి, మొత్తం అయిపోయినట్టే ఈ నెగిటివ్ పీపుల్ అనుకునేది. ఈ నెగిటివ్ పీపుల్ 99 మంది ఇలానే ఉంటారు. కానీ పాజిటివ్ పీపుల్ 1%ఏ ఉంటారు. ఆ పాజిటివ్ పీపుల్ ఎలా అనుకుంటారు తెలుసా? లవ్ అనేది ప్యూర్ కాబట్టి వాళ్ళ మధ్యలో ఓన్లీ ఆ గదిలో లవ్ మాత్రమే చేసుకుంటున్నారు అనుకుంటుంది. సో పాజిటివ్ మైండ్కి నెగిటివ్ మైండ్కి ఇంత తేడా ఉంటుంది. లోకంలో 99 మంది ఇలానే ఉంటారు. ప్రతి సిచ్యువేషన్ని తప్పుడుగానే ఆలోచిస్తారు. కానీ 1%లో పెరిగిన వాళ్ళు వాళ్ళ ఆలోచనలు చాలా పాజిటివ్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రతి సిచ్యువేషన్లో కూడా అక్కడ జరిగిన చెడుని ఆలోచించరు. ఆ చెడు కూడా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తారు. That is the positive mind. So వీలైతే ప్రతి మనిషిలో మీరు మంచిని వెతకకున్నా కూడా చెడును మాత్రం ఆలోచించకండి, తప్పు అవుతుంది. మీ సోల్ హ్యాపీగా ఉండదు. మంచిగా ఆలోచించుదాం ప్రతి ఒక్కరి గురించి. Be positive in all aspects.